ఎవరి జాతకంలో అయితే ఈ గ్రహాల కలయిక ఉంటే అదృష్టం ఏదో ఒక సమయంలో వచ్చి తీరుతుంది. ఇది వారి పూర్వజన్మ సుకృతం. ఎవరి జాతకంలో అయితే కర్మకారకుడైన శని భగవానుడు మరియు భోగాలకు కారకుడైన శుక్రుడు ఏ భావంలో కలిసి ఉంటారో వారికి ఏదో ఒక సమయంలో ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. శనికి మూల త్రికోణ స్థానాలు అయిన 5, 7, 9 స్థానాలలో శుక్రుడు ఉండగా మీ జన్మజాతకం పడినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. శని నుండి లెక్క వేసుకుంటే 5, 7, 9 ఈ స్థానాలలో శుక్రుడు ఉన్న అదృష్టం వరిస్తుంది. దానితో పాటు ఉపజయ స్థానాలు కూడా తీసుకున్నట్లయితే 3, 11వ స్థానాలు వర్తిస్తాయి. అంటే శని నుండి శుక్రుడు మీ జన్మజాతకంలో 1, 3, 5, 7, 9, 11 స్థానాలలో ఉంటే మీకు ఆకస్మికంగా అదృష్టం ఏదో ఒక సమయంలో వచ్చి తీరుతుంది. అధస్థితిలో ఉన్నవారు క్రమక్రమంగా మంచి స్థితికి చేరుకుంటారు. అదేవిధంగా శని భగవానుడు జన్మకుండలిలో వక్రించి ఉన్న లేదా శని పరివర్తనం చెందిన వారికి కూడా ఆకస్మిక అదృష్టం పడుతుంది. మీరు జన్మించినప్పుడు మీ జాతక చక్రంలో 2 లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు వక్రించి ఉన్నా లేదా పరివర్తనం చెంది ఉన్నవారికి కూడా ఆకస్మిక ధన అదృష్టయోగం ఏర్పడుతుంది.